రే శక్తి రారా.
ఎందుకు రా?
రా, నన్ను రా అంటాడేట్రా?
రాత్రి రా తాగాడు కదా, ఆ కిక్ ఇంకా దిగి ఉండదు.
అంతేనంటావా?
అంతే.
సరేగానే రే ఇటు వచ్చి కాగితాల మీద సంతకాలు పెట్టు.
ఏయ్ పెట్రా సంతకం.
ఆకలి దంచేస్తోంది రా, ఫుడ్ కొట్టేదాకా ఏ పని చేయలేను రా, ఫుడ్ కొట్టాక సంతకం పెడతాను రా. బడ్డు. ఏయ్ ఏటు గుడ్లప్పుగా చూస్తున్నావు, టిఫిన్ పెట్టు.
బొడ్డ చంప నిన్నే అయి ఉంటుంది. మందు మనుషులే, నువ్వేం ఫీల్ కాకు. పద పెడదు గాని ఫుడ్.
ఏయ్ వడ్డించు. ఎప్పుడు చెప్పరా పట్టు, సంతకం ఎక్కడ పట్టాలి?
ఇక్కడ ఒకటి,
పెట్ట.
ఇక్కడ ఒకటి.
సంతకాలు పెట్టి టేబుల్ మీద పడేస్తాను, ఆ తర్వాత మీరు ఉసుకో.
రే బడ్డు అని తిడితే తిట్టాడు కానీ మొత్తానికి సంతకాలు అయితే పెట్టేస్తున్నాడు రా. అంతే చాలు.
ఏటి?
నీ అమ్మ నీ అక్క
ఏటయ్యా అటా తిడుతున్నావు?
తిట్టడం కాదే, సంతకం పెట్టాల్సిన చోట నీ అమ్మ నీ అక్క అని రాసిపోయాడు. ఉసుకో ఉసుకో అంటే ఆడేదో ఉసారెక్క అంటున్నాడు అనుకున్నాను కానీ మన ఇంత కుక్కలు చేస్తాను అనుకోలేదు. ఎంత మోసం.